Hi guys, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో పల్లీల పొడి, చెనిగ్గింజల పొడి టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. అందుకోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి చె పల్లీలు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవి అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీ పౌడర్ మనకి రైస్ చపాతీలేకి చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం గీ వేసుకొని తినడం వల్ల హెల్తీ కూడా, అలానే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది మనము అలానే స్టోర్ చేసుకోవచ్చు. వన్ మంత్ పాటు మనకి స్మెల్, ఆ ఫ్లేవర్ అలానే ఉంటుంది. వన్ మంత్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకొని ఇలా ఫ్రై అయిన పల్లీలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి కొంచెం ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. మన కారంని బట్టి మనం ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎండుమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి ఫాస్ట్గానే ఫ్రై అయిపోతుంది. ఇలా అంతా కలర్ వచ్చేటట్టు ఎండుమిర్చిని స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఎండుమిర్చిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులోనే మనం కొంచెం కల్లుప్పు యాడ్ చేసుకోవాలి, రాక్ సాల్ట్. మీరు కావాలంటే నార్మల్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను, అంటే శనగ్గింజల్ని యాడ్ చేసుకోవాలి. రాయలసీమలో శనగ్గింజలు అంటారు. ఈ groundnuts అంతా వేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. ఇలా ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి యాడ్ చేసుకొని ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. మరి అంత స్మూత్గా గ్రైండ్ చేయకూడదు, అంత బరక కానీ గ్రైండ్ చేయకూడదు. కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి తినేటప్పుడు ఆ పల్లీలు పంటి కింద తగులుతూ టేస్ట్ బాగా ఉంటుంది. మరి స్మూత్గా గ్రైండ్ చేసేస్తే కూడా అంత బాగుండదు టేస్ట్. మనం రైస్లో మిక్స్ చేసుకునేటప్పుడు కూడా ఇలా చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇలా కోర్సుగా బ్లెండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని అంత బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. అంత బాగా ఒకసారి ఉంటలేమీ లేకుండా అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఒక బాక్స్లోకి తీసి స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా కావాలి అంటే కొంచెం ఇలా పల్లీ పొడి యాడ్ చేసుకొని తినడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అంతే, సింపుల్ అండ్ టేస్టీ పల్లీ పౌడర్ రెడీ అయిపోయింది. శనగ్గింజల పొడి రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel.